Holy Spirit.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును.
దయాళుడు, నిలుచును.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇస్రాయేలీలు అందురుగాక.
ఎవరు ఇశ్రాయేలీయులు అంటే దేవుని బిడ్డలు. ఆయన కృప నిరంతరం ఉండునని అందురుగాక. ఆమెన్. మన కృప నిరంతరం ఉండునని ప్రిపేర్ అయి కృప చూపి స్తుతించి ప్రార్థించిన కీర్తనకారుడి జీవితంలో ఏ కార్యాలు జరిగాయో మనకు కూడా గాక. అందరం ప్రార్థన చేసుకుందాం. లైవ్లో ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు కళ్ళు మూసుకొని, ప్రభువా ఈ ఉదయకాల ఈ వర్తమానం మా జీవితాలు ఫలింపజేసి ప్రతి హృదయములో స్థిరపరిచి నీ కృప నిరంతరం ఉండునుగాక. నువ్వు మా పక్షం వహించి అయ్యా మాకు సహకారే, మా శత్రువుల విషయమే మా కోరిక నెరవేర్చుదుగాక. నీవు మా పక్షం వహించగా మాకేం భయం లేదు, నరులు మాకేం చేయగలరు. మా జీవితాల్లో నీ వాగ్దానాలు నెరవేర్చి నువ్వు తోడయుండి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.